రిచ్ ల్యాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి కాస్మోపోలిస్ 140 ఎకరాల్లో మెగా లేఅవుట్ ఆగస్టు 11 గొప్ప ప్రారంభం.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. అక్కడ పెళ్లి మండపంలో బంధుమిత్రులు, ఇతరత్ర సన్నిహితులు, శ్రేయభిలాషులు అందరూ కూడా విచ్చేసినటువంటి ఒక కోలాహలమైనటువంటి వాతావరణంలో ఇద్దరి వ్యక్తులకు, వధూవరులకి పెళ్లి జరిగింది. అంతా కోలాహలంగా ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఊహించినటువంటి విధంగా కొన్ని క్షణాల్లోనే, పెళ్లి జరిగిన కొన్ని క్షణాల్లోనే విశ్రాంతి తీసుకుందామని ఒక గదిలోకి వెళ్ళినటువంటి పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు ఊహించనటువంటి విధంగా రక్తపు మడుగులో విగత జీవులుగా మారినటువంటి పరిస్థితి. అసలు ఎందుకు ఇలా జరిగింది? అసలు ఆ పెళ్లి వేడుకలో ఏం జరిగింది? వీరిపైన హత్యాయత్నం జరిగిందా, లేకుంటే వారు వారే ఈ విధంగా కొట్టుకొని మరణించడం జరిగిందా? పెనుగులాటలు ఏమైనా జరిగాయా? అసలు ఈ వార్త సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. కళ్యాణ మండపంలోనే కడతేరిపోయారు. పెళ్ళైన కాసేపటికే రక్తపు మడుగులో వధూవరులు, మూడో వ్యక్తి ప్రమేయం పైన అనుమానాలంటూ ఒక వార్త చూడొచ్చు. ఇది ఎంత దారుణం అంటే పాపం పెళ్ళైన క్షణాలలోనే అదే పెళ్లి మండపంలో ఎందుకు ఏమైందో తెలియదు కానీ ఇద్దరు కూడా అక్కడ మరణించినటువంటి పరిస్థితి. ఆ ఇద్దరు పెళ్లిపీటల పైన సందడి చేశారు. తలంబ్రాలు పోసుకొని వివాహ ఘట్టాన్ని ఆస్వాదించారు. పెద్దల ఆశీర్వచనాలు అందుకున్నాక కాసేపు విశ్రమించడానికి పెళ్లి మండపం పక్కనే ఓ గదిలోకి వెళ్ళారు. అలా వెళ్ళిన వారు ఎంతకి తిరిగి రాలేదు. ఇంతలో ఆ గదిలో నుంచి పెద్దగా శబ్దాలు వినిపించడంతో పెద్దలు వెళ్ళి బలవంతంగా తలుపులు తెరిచారు. వధూవరులిద్దరూ రక్తపు మడుగులో పడి ఉండడంతో అందరూ నిర్ఘాంతపోయారు. కర్ణాటకలో బుధవారం రాత్రి చోటు చేసుకున్న ఈ ఘటనలో వధూవరులిద్దరినీ ఆగ మేఘాలపై ఆసుపత్రికి తరలించారు. కోలారు జాలప్ప ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వరుడు నవీన్ గురువారం ఉదయం మరణించాడు. వధువు మాత్రం లిఖితశ్రీ బుధవారం రాత్రి ఘటనా స్థలంలోనే మరణించిందని పోలీసులు అధికారులు వివరించారు. ఈ ఘటన ఎలా జరిగింది? వధూవరులిద్దరు పరస్పరం దాడి చేసుకున్నారా లేక మరెవరైనా దాడి చేశారా అనే దానిపైన స్పష్టత రాలేదు. అయితే పెళ్లి తంతు ముగిశాక దంపతులు గదిలోకి వెళ్ళిన తర్వాత అక్కడే నక్కి ఉన్న మూడో వ్యక్తి వారి ఇద్దరిపైన మచ్చుకత్తితో దాడి చేసి పరారైనట్టుగా రాబర్ట్సన్ ఠాణా పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకుని నవీన్ స్వగ్రామం కర్ణాటక సరిహద్దులోని చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం సంతూరు, లిఖితశ్రీ సొంతూరు కోలారు జిల్లా కేజీఎఫ్ తాలూకు చంబరసనహాలి. వారిద్దరు కొంతకాలంగా ప్రేమించుకున్నారు. వారి ప్రేమను ఇరువురు కుటుంబ సభ్యులు ఆమోదించారు. దంపతులు ఒకరిపై ఒకరిపై మరొకరు దాడి చేసుకున్నారని జరిగిన ప్రచారాన్ని బంధువులు కూడా ఖండించారు. అంటే గొడవ పడింది వారు కాదు, వారిద్దరికి ఏం కాలేదు, ఎవరో అన్నోన్ పర్సన్ వచ్చి వీరిద్దరిని హత్య చేశారనేటువంటి విషయం అయితే ప్రాథమికంగా పోలీసులు క్లారిటీ ఇస్తున్నారు. ఏమైనా కూడా పెళ్ళైనటువంటి కొన్ని క్షణాల్లోనే పక్కనే ఉన్నటువంటి ఒక గదిలోకి విశ్రాంతి కోసం వెళ్ళినటువంటి వధూవరులు ఆ క్షణాల్లోనే ఈ దాడికి పాల్పడి రక్తపు మడుగులో ఉండడం, ఆ తర్వాత చనిపోవడం అనేది అక్కడికి వచ్చినటువంటి కుటుంబ సభ్యులందరినీ కూడా నిర్ఘాంతపోయేలా చేసింది.
ఈ ఘటన జరిగిన వెంటనే అక్కడ బంధువులు కూడా ఏం జరిగింది అనేటువంటి దానికి కూడా నిర్ఘాంతపోయినటువంటి పరిస్థితి. ఎలా జరిగింది, ఏం జరిగింది, దీని వెనుక ఎవరున్నారు, ఆ అమ్మాయికి అంతకుముందు ఎవరైనా శత్రువులు ఉన్నారా, లేకుంటే ఈ అబ్బాయికి ఎవరైనా శత్రువులు ఉన్నారా, వారెవరైనా దాడికి పాల్పడ్డారా, దాడికి పాల్పడ్డటువంటి వ్యక్తి ఎవరు అనేటువంటి అంశాలు అనేక ప్రశ్నలు అయితే తలెత్తుతున్నాయి. దీనికి సంబంధించి అన్ని రకాల కోణాలలో విచారణ కొనసాగిస్తున్నారు పోలీసులు. దీనికి సంబంధించి తొందరలోనే ఒక కంక్లూజన్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఏదేమైనా కూడా పెళ్లి మండపంలోనే పెళ్ళైన క్షణాల్లోనే ఇద్దరు మృత్యువాత పడడం అనేది ఆందోళనకరంగా కనిపిస్తున్నటువంటి వార్తగా మనకు కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.